Jyotiba.
డిస్నీ హాట్ల్యాండ్ చాలా ఉన్నాయి. చాలా చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయి అక్కడ. చూడండి, తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. MJB creative 8 channel తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంచేతంటే ముందు మత్తి జ్యోతిబాబు ఛానల్గానే ఉండేది, పేరు పెద్దదైపోవటం వల్ల దాన్ని కుదించి క్రియేటివ్ చేయడం జరిగింది. అందుకని MJB క్రియేటివ్గా పెట్టుకున్నాం. చూసిన వారు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి తప్పక. నాకు అవకాశం దొరికితే ఇంకా చాలా మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. ఇది ప్రస్తుతం ఫార్ములా రేస్ కోర్టు దగ్గర తీసిన వీడియో. యాస్ మరిన్ ఎస్ ఐస్లాండ్ ఉంటారు చూసారా అక్కడ.